అందరికి నమస్కారం అండి. ఎమ్మిగనూరు పట్టణానికి చెందినటువంటి పద్మావతి ప్రస్తుతం అయితే మన దగ్గర ఉన్నారు. 6 నెలల క్రితం కుంభమేళకు వెళ్ళినటువంటి మణికంఠ ఉత్తరప్రదేశ్లో తప్పిపోయాడని చెప్తున్నారు రిటర్న్ వచ్చేటప్పుడు. అయితే ఈయన మెయిన్గా వెళ్ళడానికి 28 ఏళ్ళు కదా, రావచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆయన ఏదో డిప్రెషన్లో ఉండి ఆయన మానసికంగా కొంచెం హెల్త్ కండిషన్ బాగోలేక తప్పిపోయాడని చెప్పి పద్మావతి అమ్మగారు చెప్తా ఉన్నారు. పట్టణం నుంచి వాళ్ళ ఆచూకీ తెలుస్తుంది అని చెప్పేసి నాకు కాంటాక్ట్ అయ్యారు.
హలో, నా పేరు పద్మావతి మణికంఠరెడ్డి. కుంభమేళకు పోయి రాలే.
మీరు ఏమవుతారమ్మా మణికంఠకి?
తల్లి.
ఎప్పుడు తప్పిపోయినాడు?
దీపా చెప్పు. ఫిబ్రవరి.
చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? చెప్పండి, ఏమైందమ్మా?
నా కొడుకు రాలేదని ఏడుస్తుండే పేరు.
ఎప్పుడు తప్పిపోయినాడమ్మా?
6 నెలలు అవుతుంది మన 6వ తారీఖుకి.
ఎందుకోసం, ఎట్లా, ఎక్కడ తప్పిపోయినాడు?
కుంభమేళకు పోయేటప్పుడే బాగాలేదు, అట్లే తోలుకుపోయినారు వాళ్ళు.
ఎవరు తోలుకొని పోయినారు?
ఫ్రెండ్స్లు తోలుకుపోయిన వాళ్ళు. తోలుకుపోయి ఇంకా మా చేత కాదని 2-3 నాళ్ళు ఉన్నాడు ఆ పిల్లోడు, ఇడిచిపెట్టినాడు. ఇంకా ఆ పిల్లోడే వచ్చి మణిపూర్లోనే దిగినాడు. మణిపూర్లో ఉంటే ఆ పిల్లోడు కానిస్టేబుల్ ఉన్నాడు, మా ఎమ్నూరు పిల్లోడు. ఆ పిల్లోనికి ఫోన్ చేసినాడు, ఇట్లా దిగినాను నన్ను ఎక్కి అంటే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కించినారు. అప్పుడు ఫోన్ చేసినాడు, మాట్లాడినాడు వాళ్ళు బావ. ఆయన ఉంటే ఫోన్లో మాకేంలే, డబ్బులు పోగొట్టుకున్నాడు, ఫోన్ పోగొట్టుకున్నాడు. ఇద్దరు ఎమ్మిగనూరు సెవెంటీ కాలేను.
ఏ ఊరమ్మా మీది? సరే, ఎమ్మిగనూరు అంటున్నారు, కుంభమేళకి ఫ్రెండ్స్తో పాటు వెళ్ళారంటున్నారు. మళ్ళీ ఫ్రెండ్స్ అతన్ని వదిలేసి వచ్చారా?
వదిలేసి వచ్చినాడు.
అట్లా ఎట్లా వదిలేసేస్తారు?
నాకు చేత కాలేదు ఆ పిల్లోని బట్టి నీకే కొట్టనీకి వస్తాడు నన్ను అని వదిలేసి వచ్చినాడు. ఆ పిల్లోడు ఒకటే ఉండేది, ఇంకా ఆ పిల్లోడిని వదిలేసి వచ్చినాడు.
మొత్తం ఎంతమంది పోయినారు ఈ ఎమ్మిగనూరు నుంచి?
నలుగురు పోయినారు, నలుగురిలో ఇద్దరు పోయినారు ముందు, ఈ పిల్లోడు ఒకడే ఉన్నాడు.
నలుగురిలో?
3 రోజులు 4 రోజులు కాసుకొనే ఉన్నాడు ఆ పిల్లోడిని. ఉన్నాక నా చేత కాదని ఇడిచిపెట్టి వచ్చినాడు. ఆ పిల్లోడు ఇంకా ట్రైన్ ఎక్కి వచ్చినాడు. వచ్చి మాదాపూర్ స్టేషన్లో దిగినాడు. ఆ స్టేషన్లో ఎక్కించినారు పోలీసు వాళ్ళు. ఆయన నుండి ఫోన్ లేదు, ఇంకెక్కడున్నాడో ఏమో, మాకు అడ్రస్సే తెలియదు. పోదామంటే కానీ మాకు ఎవరు లేరు. నాకు ఎంత ముగ్గురు.
ఎంతమంది అమ్మ నీ కొడుకులు? సరే, ఇప్పుడు ఇలా చెప్పడం ద్వారా ఏమైనా వస్తారనుకుంటున్నారా? ఎట్లా మీరు?
ఏమొస్తారని ఆశ మేడం మాకి.
తను ఏం పని చేస్తాడు?
ఈ స్కూల్కి వ్యానికి పోతుండే మేడం, పిల్లలు దోలనికి.
ఓకే, ప్రైవేటా?
ఇద్దరు పిల్లలు ఉండరు, భార్య, నేను ఆ పిల్లోని దగ్గరే ఉండను. నీకు చెప్పిపోయినాడు, నేను వస్తానమ్మా అంతా అక్కడ దేవస్థానం ఉంది అంటే అంతా చూసేస్తాను, నా పెళ్ళాం ఇట్లా ఏంటికి ఏది ఇస్తుండదు, దేవస్థానం అని చూసేస్తే నా పెళ్ళాంకి మంచి బుద్ధి వస్తుందేమని పోయినాడు అంతే.
అంటే ఇలా అవ్వడానికి కారణం ఎవరు?
భార్య.
ఏం చేసింది ఆమె?
ఆమె ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ భార్య ఒక మాట మాట్లాడుకుంటా ఆ పిల్లోన్ని దినామి ఏడ్చేది చెప్పేది నాకు అవే మాటలే. ఇంకా నాకు సాలైపోయేది మణికట్ట చెప్పొద్దు, నాకు తల నొస్తుంది నాకు అంటే కానీ వినడు. వాళ్ళ అక్కోళ్ళకి పోయేది, వాళ్ళ అక్కోళ్ళకి అదే చెప్పేది. ఇంకా అదే మాటలే, ఇంకా బయటికి పోయినా అవే మాటలే. బాధ అంతే.
అంటే ఇక్కడి నుంచి కుంభమేళకు పోయేటప్పుడు అతని మైండ్ సెట్ బాగుండేది.
బాగుంటాడమ్మా, చిన్నప్పటి నుండి ఎమ్నూరులోనే పుట్టినాడు వాడు. ఇప్పుడు 28 ఉంటుంది వానికి వయసు. కానీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒక పాప 4 ఏండ్ల పాప, ఒక పాప సంవత్సరం వెళ్ళిపోయింది.
మరి ఇప్పుడు భార్య ఏమంటుంది?
ఏమంటుంది, మొన్న వచ్చి ఉంది నా దగ్గర ఒక నెల ఆయా. వాళ్ళ అమ్మకి వాళ్ళ ఆయనకి యాక్సిడెంట్ అయిందంటే పోయింది మళ్ళీ.
ఎందుకు భార్య ఇంత ఇబ్బంది పెట్టడానికి కారణం ఏమిటి?
అదే కదా, ఆమె ఆస్తులు కావాలంటారమ్మా వీళ్ళు పెద్దోళ్ళకి గోళ్ళకి కొట్టలేంది వాళ్ళకి ఎట్లా ఇస్తాం? నా భర్త చచ్చిపోయినాడు 3 ఏండ్లు ఆయా, ఇంకా ఆన్లైన్లోకి ఎక్కలేవు మా పేరు మీద, ఎక్కినాక చేయిస్తానమ్మా అని చెప్పిన. తలాకి 2-2 సెంట్లు స్థలం వస్తుందమ్మా, భూమి తలాకి 10 ఎకరాలు భూమి ఉంది, మీకు ఎవరు దాలకు చేస్తాను, ఒకరు ఎక్కువ తక్కువ చేయనమ్మా నేను రా అంటని చెప్పిన. రానత్తాను అన్నాడు. మొగుడు బేక ఆస్తి బేక అంటే ఆస్తి బేక అందే పాప. పెద్దలు కానీ తోలుకపోయి న్యాయం చేసిన.
ఇప్పుడు ఈ తప్పిపోయిన అతను ఎన్నో అతను?
మూడో అతని లాస్ట్ అయిపో మణికంఠ రెడ్డి.
ఏం పేరు?
ధర్మకర్త ఉండడమ్మా గుడికి కానీ, ఆంజనేయ స్వామి గుడికి, ఆదోని బైపాస్ రోడ్డుకే.
ఏ గుడికి? సరే.